ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం మంచి ఇంటీరియర్ వర్క్తో ఉన్న ఒక ఇల్లు అయితే చూడబోతున్నాము. చాలా అంటే చాలా క్వాలిటీగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకి ఫాల్ సీలింగ్ డిజైన్స్ కానీ వుడ్ వర్క్ కానీ టోటల్ అంతా కూడా చాలా బాగుంది. సో ఎవరైనా కూడా ఇల్లు అనేది తీసుకుందాం, G+1 ఇల్లు అనేది తీసుకుందాం అనుకుంటే తప్పకుండా ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. సో ప్రజెంట్ మనం బయట ఉన్నాము. ఇది వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇది కార్నర్ కూడా, సౌత్కి వెస్ట్కి కార్నర్లో అయితే ఉంటుంది G+1 ఇల్లు ఇది. లోపలికి వెళ్దాం, మిగతా డీటెయిల్స్ గురించి కూడా ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. ఈ ఇల్లు మొత్తం అంతా కూడా 146 గజాల్లో కట్టారు. అంటే మనకి ఇది అంకణాల పరంగా చూసుకున్నట్లయితే 18 అంకణమ్స్ వస్తుంది. అదే సెంట్స్ పరంగా చూసుకున్నట్లయితే 3 సెంట్స్ అయితే ఉంటుంది. ఫ్రంట్ కొంచెం ప్లేస్ అనేది వదిలేరు మొక్కలు ఇట్లా పెంచుకోవడం కోసం, గార్డెన్ ప్లేస్ కింద. అండ్ మెయిన్ ఎంట్రన్స్ గేట్ వచ్చేసరికి స్లైడింగ్ గేటే ఇచ్చారు వీళ్ళు. కొలతలు వచ్చేసరికి 33 అడుగులు వెడల్పు ఉంటుంది, 40 అడుగులు పొడవైతే ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. మంచి స్పేషియస్గా అయితే ఉంది ఫ్రెండ్స్ ఈ పార్కింగ్ ఏరియా అనేది. అండ్ మనకి మెట్లు వచ్చేసరికి సౌత్ వెస్ట్ కార్నర్లో తీసుకున్నారు. 6 అడుగులు వెడల్పు అయితే వచ్చే మెట్లు అనేవి. మెట్లు కూడా 6 అడుగులు వెడల్పు తీసుకోవడం వల్ల రేపన్న రోజు మనం సామాన్లు ఈజీగా పైకి తీసుకెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది. అండ్ ఈ ఫాల్ సీలింగ్ చూడండి, మనకి అంతా కూడా జిప్సమ్ సీలింగ్ ఇది. డిజైన్ బాగుంది అండ్ కలర్ కాంబినేషన్ కూడా బాగా సెట్ అయింది. ఇక్కడ ఒక 2 feet 8 inches అయితే రావడం జరిగింది పక్కన north side. And main door చూసారా ఫ్రెండ్స్, ఇది టేక్ డోర్. ఇది బయట అవుట్ సైడ్ కూడా మనకి ఇంకొక ఎక్స్ట్రాగా డోర్ అయితే ఇచ్చారు సేఫ్టీకి. And right side window framing అయితే రావడం జరిగింది. గ్లాస్ ఇది సింపుల్గా ఉంది. టోటల్ అంతా కూడా టేక్ డోర్ ఇది. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫినిషింగ్ అయితే రావడం జరిగింది. స్టార్టింగే మనం డోర్ తీసుకుని ఇలా లోపల రాగానే హాల్లోకి అయితే వచ్చేస్తాము. కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది. ఇదంతా కూడా హాల్ ఇది. ఇక్కడ మీరు చూస్తుంది మొత్తం అంతా కూడాని 19 x 16 సైజులో అయితే ఉంటుంది. ఇది టీవీ యూనిట్. ఇది ఏదైతే మనం వచ్చిన డోర్ ఉందో దానికి రైట్ సైడ్ ఉంటుంది టీవీ యూనిట్ అనేది. బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి మనకి కోలైటింగ్ మాదిరిగా తీసుకున్నారు. అండ్ ఇక్కడ మొత్తం టోటల్ అంతా ఫినిషింగ్ అంతా కూడా గ్లాసీలోనే ఉంది. లుక్ వచ్చేసరికి మార్బుల్ ఫినిషింగ్ టైప్ ఉంది, లామినేట్ లుక్ వచ్చేసరికి.
బాగుంది టీవీ యూనిట్ అనేది, సింపుల్గా ఉంది, చూడడానికి కూడా చాలా బాగుంది. అండ్ అది కిచెన్ ఫ్రెండ్స్, అది సౌత్ ఈస్ట్ కార్నర్లో అయితే ఇచ్చారు. అండ్ ఇది చిన్న పూజా మందిర్, ఇది గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ ఇది విత్ సిఎన్సి డిజైన్ అయితే రావడం జరిగింది. లోపల సిమెంట్ బాల్ ఇచ్చారు ఇక్కడ. సో ఇల్లు వచ్చేసరికి మనకి నెల్లూరు 3వ మైల్ ఏరియాలోకి అయితే రావడం జరుగుతుంది. నవలాకల్ గార్డెన్స్ ఉంది కదా, అక్కడైతే ఉంది ఇది. అండ్ ఇది కిచెన్ ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు మీరు చూస్తుంది. Light pink and white colour కాంబినేషన్లో రావడం జరిగింది లామినేట్ ఫినిషింగ్స్ వచ్చేసరికి. చిమ్నీ కూడా మనం కావాలంటే పెట్టుకోవచ్చు. కొంచెం ప్లేస్ అయితే ఇచ్చారు చూడండి, కొంచెం మనకి విండో పక్కన ప్లేస్ వదిలేరు కదా, అక్కడ చిమ్నీ పెట్టుకోవచ్చు. 6 x 8.5 సైజులో అయితే ఉంటుంది కిచెన్ వచ్చేసరికి. షింక్ కూడా మంచి క్వాలిటీ అయితే ఇచ్చారు. అండ్ ఇవి ప్రొఫైల్ హ్యాండిల్స్ అయితే వచ్చాయి ఇక్కడ బాస్కెట్స్కి. ఒకసారి వాల్ యూనిట్లో కూడా చూసుకున్నట్లయితే కనుక లోపల వచ్చేసరికి మనకి సిమెంట్ బల్లలు అయితే రావడం జరిగింది. ఇక్కడ ఈ గ్లాస్ డోర్స్ వాడడం వల్ల కూడా మనకి ఒక అడ్వాంటేజ్ ఉంటుంది, చూడడానికి లుక్ పరంగా బాగుంటుంది. అండ్ లోపల ఏ ఐటెం పెట్టాం ఏంటి అని చెప్పేసి లేడీస్కి ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చు. ప్లాట్ఫామ్ కూడా మనకి క్వార్ట్జ్ అయితే వచ్చింది ఇక్కడ. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసరికి ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. గుమ్మం చూసారా, గుమ్మం కూడా వైట్ కలర్ గ్రానైట్ అయితే రావడం జరిగింది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూము మీరు చూస్తుంది 10 x 10 సైజులో అయితే ఉంటుంది. సీలింగ్ డిజైన్ బాగుంది. అండ్ ఇందులో ఇంకొక విషయం ఏంటంటే మనకి ఇక్కడ లామినేట్ చూసారా, వార్డ్రోబ్కి యూజ్ చేసిన లామినేట్ అనేది ప్రింటెడ్ డిజైన్లో రావడం జరిగింది. ఇది మనకి చూడడానికి లీవ్స్ ఉంటాయి చూసారు కదా, ఆ ప్యాటర్న్లో అయితే వచ్చింది. అండ్ ఈ సెంటర్లో ప్లేస్ కూడా బెడ్ పెట్టుకుంటాం కదా మనం, దాని గురించి అయితే ఇదైతే వదిలేశారు. చాలా బాగుంది ఇది ఫ్లవర్ డిజైన్ ప్యాటర్న్లోని లామినేట్ ఫినిషింగ్ మొత్తం అంతాని. వర్క్ కూడా చాలా నీట్గా చేయించారు. సో 10 by 10 size రూమ్స్లో ఉన్నప్పుడు ఇన్ కేస్ బెడ్ ఒకవేళ మీకు పట్టదు అని ఏదైనా డౌట్ ఉంటే ఇలా వార్డ్రోబ్లో కొంచెం ఒక 6 ఫీట్ విడ్త్ వదిలేసుకున్నట్లయితే బెడ్ అనేది ఈజీగా పడుతుంది మనకి. తక్కువ ప్లేస్ ఉన్న టైంలో ఇట్లా అయితే చేసుకోండి. ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇదిగోండి.
ఇది వచ్చేసరికి 4 x 6.5 సైజులో అయితే ఉంటుంది. టోటల్ వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ కూడా బాత్రూంలో చూడండి సీలింగ్ వచ్చేసింది. గీజర్ సంబంధించిన పాయింట్స్ ఇవన్నీ కూడా ఇచ్చారు. ప్లంబింగ్ ఐటమ్ ప్రతిదీ కూడా బ్రాండెడ్ ఐటమ్ యూజ్ చేశారు ఫ్రెండ్స్ వీళ్ళు. సో చూస్తున్నారా గుమ్మాలు అనేవి, బాత్రూమ్ గుమ్మం అండ్ ఈ బెడ్రూమ్ గుమ్మం చూడండి వైట్ కలర్ గ్రానైట్ అయితే రావడం జరిగింది. జనరల్గా మనం ఎక్కువగా బ్లాక్ చూస్తూ ఉంటాము, ఇక్కడ డిఫరెంట్గా వైట్ కలర్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ ఇక్కడ నుండి మనకి రైల్వే స్టేషన్ వచ్చేసరికి ఒక 4 కిలోమీటర్స్ అట్లా అయితే రావడం జరుగుతుంది. నెల్లూరు 3వ మైల్ ఏరియా లెక్కలోకి అయితే ఇది వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది 12 x 12 సైజులో అయితే ఉంటుంది. ఇది అంతా కూడా వార్డ్రోబ్. ఇది ఇక్కడ మీరు చూస్తుంది పెద్దగా ఇచ్చారు వార్డ్రోబ్, మొత్తం వాల్ అంతా వార్డ్రోబ్ ఇచ్చేసారు చూడండి. సీలింగ్ డిజైన్ ఎక్సలెంట్గా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది మనకి చూసుకోండి ట్రయాంగిల్ షేప్లోని. బ్యాక్ సైడ్ ఆ లైటింగ్ ఇవ్వడం వల్ల ఇంకా హైలైట్గా కనబడుతుంది. అంతా ఇక్కడ వార్డ్రోబ్లో యూజ్ చేసిన మొత్తం లామినేట్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేటే. అండ్ ఇక్కడ ఒక టీవీ యూనిట్ కూడా ఇస్తున్నారు. బ్యాక్గ్రౌండ్ లైటింగ్ కూడా చూడండి ఎంత బాగుందో. సో అలా వదిలేయచ్చు, కాకపోతే లైటింగ్ ఇస్తే ఇంకా లుక్ బాగుంటుందని ఈ మాదిరిగా ప్లాన్ చేసి ఈ విధంగా అయితే ఇచ్చారు వీళ్ళు. బాగుంది. అండ్ దీనికి ఇచ్చిన బాత్రూమ్ ఇది. సో కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి, అందుకే క్లియర్గా అయితే మీకు చూపించట్లేదు ఇక్కడ. సో జస్ట్ నార్మల్గా చూసుకోండి. ఇది కూడా మనకి 4 by 6.5 సైజులు అయితే ఉంటుంది. సో చూసుకున్నారు కదా, వాష్ బేసిన్స్ ఇవన్నీ కూడా ఇస్తున్నారు. సో గ్రౌండ్ ఫ్లోర్ ఆల్మోస్ట్ ఆల్ మనం చూసినట్లే, కాకపోతే అవుట్ సైడ్ దీనికి ఒక బాత్రూమ్ కూడా ఇచ్చారు. మనం వెస్ట్ ఎంట్రన్స్ ద్వారా లోపలికి వచ్చాం కదా, ఇక్కడ మీకు ఒక డోర్ కనబడుతుంది చూడండి. ఇదిగోండి, ఈ డోర్ అనేది ఈస్ట్ ఫేసింగ్ సైడ్ ఇచ్చిన డోర్ ఇది. సో ఈ పక్కన ఏమి ఇచ్చారు ఏంటని చూపిస్తున్నాను చూడండి. ఒక 4.5 అడుగులు అలా ప్లేస్ అయితే వదిలేశారు ఈ పక్కన. సో బోర్ అనేది ఈ పక్కన ఈశాన్య మూలన అయితే ఇచ్చారు నార్త్ ఈస్ట్ కార్నర్లోని. అండ్ ఆ పక్కన సౌత్ ఈస్ట్ కార్నర్లో బాత్రూమ్ అయితే ఇచ్చారు, అవుట్ సైడ్ కామన్ బాత్రూమ్ అనేది. ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంటుంది. అవుట్ సైడ్ ప్లేసెస్ కూడా చూసుకోండి. ఇంకా మనం పైకి అయితే వెళ్దాము. కింద గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే ఉంది కదా, పైన చూద్దాము ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసి. ఒకసారి మళ్ళీ కొలతలు అయితే రిపీట్ చేస్తున్నాను చూడండి. 33 x 40 friends. ఇది వెస్ట్ ఫేసింగ్ ఇల్లు, G+1 house ఇది. కింద వచ్చేసరికి డబల్ బెడ్రూము, కార్ పార్కింగ్ వచ్చింది. పైన డబల్ బెడ్రూమే వస్తుంది, కాకపోతే కింద కన్నా పైన ఇంకా స్పేషియస్గా అయితే ఉంటుంది.
సో స్టెప్స్ చూసారు కదా, గ్రానైట్తో రావడం జరిగింది. రైలింగ్ ఎస్ఎస్ రైలింగ్ ఇచ్చారు. సో పైకైతే వచ్చేసాం మనం. బాల్కనీ కూడా మంచి వైట్గా అయితే ఇచ్చారు. సీలింగ్స్ అయితే చాలా అందంగా అయితే చేయించారు ఫ్రెండ్స్ వీళ్ళు. బయట మనకి ఎలివేషన్లో కావచ్చు, లోపల కావచ్చు, సీలింగ్ డిజైన్స్ చాలా బాగున్నాయి. ఫ్రంట్ సిమెంట్ రోడ్ అయితే వస్తుంది. ప్రైస్ కూడా దీనిది ఇలా మొత్తం అంతా కూడా 1,20,00,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్ ఈ హౌస్ ప్రైస్ అనేది. సో ఈ 1,20,00,000 ప్రైస్ అనేది ఫిక్స్డ్ అయితే ఏం కాదు, ఇది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో తీసుకుందాం అనుకున్న వాళ్ళు డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ఒకసారి మీరు చెక్ చేసి మీరైతే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది స్టార్టింగ్ హాల్ ఫ్రెండ్స్ ఇది. అది టాప్లో సీలింగ్ ఇది. సో స్క్వేర్ షేప్లో బాక్సెస్ మాదిరిగా అయితే వచ్చాయి టాప్లో సీలింగ్లోని. అండ్ దీనికి కూడా ఈ పక్కన ఒక టీవీ యూనిట్ అయితే ఇచ్చేసారు, బాగుంది ఇక్కడ కూడా టీవీ యూనిట్ అనేది. సో మనం ఈ కింద అండ్ అట్లాగే ఇక్కడ చూసుకున్నట్లయితే కొంచెం చేంజ్ అయితే వచ్చింది, ప్లానింగ్ పరంగా డిఫరెన్స్ ఉంది. అండ్ అట్లాగే ఇక్కడ ఎక్స్ట్రాగా మనకి డైనింగ్ ఏరియా కూడా యాడ్ అవుతుంది, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ ఇది. అదంతా కూడా వార్డ్రోబ్ ఇచ్చారు. ఇందులో కూడా ఒక టీవీ యూనిట్ ఇచ్చారు. కింద మనం చూసినట్లుగానే ఉంది టీవీ యూనిట్ అనేది. అండ్ బాత్రూమ్ ఇదిగోండి పక్కన అయితే ఇచ్చారు దీనికి. సో ఇదంతా కూడా హాల్ ఇది. సెంటర్లో డైనింగ్ ఏరియాకి అండ్ అట్లాగే హాల్కి సెంటర్లో పార్టీషన్ ఇది. హ్యాంగింగ్ లైట్స్ కూడా ఇచ్చారు టాప్లోని. ఇదంతా కూడా టోటల్ డైనింగ్ ఏరియా. సో బాగుంది. అండ్ డోర్ ఇక్కడే ఇచ్చారు మన చిల్డ్రన్స్ బెడ్రూమ్ సంబంధించింది. ఇది మొత్తం కిచెన్ ఫ్రెండ్స్. ఇది 6 x 12 సైజులో అయితే ఉంటుంది కిచెన్ అనేది. కింద కన్నా పైన కొంచెం పెద్దగా వచ్చింది. అండ్ ఇది ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. సేమ్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో చూసినట్లుగానే సైజ్ అయితే వచ్చింది 10 x 10 సైజులోని. టాప్లో ఫాల్ సీలింగ్ డిజైన్ ఇదిగోండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అవ్వడం వల్ల మనకి కొంచెం ప్యాటర్న్ డిజిటల్ ప్రింటెడ్లో తీసుకున్నారు, ఫ్లవర్స్ అట్లా బటర్ఫ్లైస్ ఆ మాదిరిగానే. అండ్ దానికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అది. అండ్ ఈ పక్కన కూడా ఈస్ట్ ఫేసింగ్ సైడ్ ఏమి ఇచ్చారు ఏంటి అని చూద్దాం పదండి. సో ఇది ఈస్ట్ ఫేసింగ్ సైడ్. ఇక్కడ కూడా అవుట్ సైడ్ ఒక కామన్ బాత్రూమ్ అయితే వచ్చేసింది.
సో మనకి కింద పైన కొంచెం తేడా అయితే ఉంది, మొత్తం అంతా కూడా మనకి కొంచెం మారింది, కిందకి పైకి డిఫరెన్స్ అయితే ఉంది. సో G+1 house ఇది ఓవరాల్గా చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంది. ఫ్రెండ్స్, మీరు ఎప్పటివరకు వీడియో ఆపకుండా చూస్తున్నారంటే తప్పకుండా మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. నచ్చితే తప్పకుండా ఈ వీడియో అనేది లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో పైకి వెళ్దాము, పైనుంచి కూడా వ్యూ అనేది ఎట్లా ఉంది ఏంటి అయితే చూద్దాం పదండి. సో పరగోల డిజైన్ కూడా బాగా ఇచ్చారు, స్టెప్స్ మాదిరిగా ఇచ్చారు చూడండి సీలింగ్లోని. అండ్ ఇక్కడ టాప్లో చూసారా, టైల్స్ కూడా మార్చేశారు, వుడెన్ ఫినిషింగ్ లుక్లో అయితే ఉన్నాయి ఇక్కడ టైల్స్ అనేవి. ఫ్లోరింగ్కి ఓన్ బిల్డింగ్కి ఇచ్చిన మాదిరిగా అయితే ఇచ్చారు. చాలా తక్కువ మంది అయితే ఇస్తారు ఫ్రెండ్స్ ఎలా టైల్స్ అనేవి వీళ్ళు బాగా ఇచ్చారు. లుక్ పరంగా బాగుంటుంది, మనం కూర్చోడానికైనా బాగుంటుంది. అండ్ ఇంకొక లైఫ్ పెరుగుతుంది, స్లాబ్ లైఫ్ అనేది లీకేజెస్ అట్లా రాకుండానే. సో బాగా ఇచ్చారు ఇక్కడ. అండ్ ఏరియా కూడా చూసుకోండి, మీకు ఒక ఐడియా అయితే ఉంటుంది ఎక్కడుంది ఏంటి అని చెప్పేసి కూడా. ఫ్రంట్ రోడ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది వీడియో అనేది. సో తప్పకుండా లైక్ చేసి కొంచెం సపోర్ట్ అయితే చేయండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.